Hyderabad KPHB colony forum circle దగ్గర కారు బీభత్సాన్ని సృష్టించింది. మద్యం మత్తులో కారుతో బైక్ ను ఢీకొట్టాడు మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి మేనల్లుడు అగ్రస్. ఈ ప్రమాదంలో ఇద్దరికీ తీవ్రంగా గాయాలయ్యాయి. ఇందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. గాయపడిన వారిని ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అగ్రస్ హోండా సిటీ కారులో ప్రమాద సమయంలో ముగ్గురు ప్రయాణిస్తున్నట్టుగా గుర్తించారు పోలీసులు. వారంతా గచ్చిబౌలిలోని ఓ పబ్లో పార్టీ చేసుకున్నట్టుగా తెలిసింది. అగ్రస్ రెడ్డితో పాటు కార్తీక్, తేజ్ అనే ఇద్దరున్నారు. కారు డ్రైవర్ ఉన్నప్పటికీ అతన్ని పక్క నుంచి అగ్రజ్ కారు నడిపారు. రాంగ్ రూట్లో వచ్చి బైక్ ను ఢీకొట్టాడు. గాయపడ్డ వారిని రాజస్థాన్కు చెందిన దూర్చంద్, బన్వర్లాల్గా గుర్తించారు పోలీసులు. అగ్రజ్ బ్రీత్ అనలైజర్ పరీక్షలో ఆల్కహాల్ 90% నమోదైంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, ఇప్పుడు గాయపడిన వారిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది కదా, వారి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? అలాగే అగ్రజ్ పై ఎలాంటి కేసులు నమోదు చేసే అవకాశం ఉంది?
ఝాన్సీరాణి, కేపీహెచ్బీ కాలనీ ఫోరం సర్కిల్లో అర్ధరాత్రి కారు బీభత్సం సృష్టించింది. ఆ మద్యం మత్తులో కూడా వీరు ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టినట్టుగా సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అయింది. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి మేనల్లుడు అగ్రజ్ గా ప్రస్తుతానికి పోలీసులు పేర్చారు. అగ్రజ్ హోండా సిటీ కారులో అతివేగంగా ఎదురుగా వెళ్లి ఒక టూ వీలర్ వాహనాన్ని ఢీకొట్టినట్టుగా తెలిసింది. కారులో ఈ అగ్రజ్ రెడ్డితో పాటు మరికొంతమంది ఉన్నట్టుగా తెలుస్తుంది. అప్పటికే అగ్రజ్ కూడా మద్యం సేవించినట్టుగా పోలీసులు రాంగ్ రూట్స్ లో వచ్చి ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడంతో కూడా ఇద్దరు ఈ ఘటనకు సంబంధించి ఇద్దరు తీవ్ర గాయాల పాలు బాధపడ్డారు. ఇదంతా కూడా రాజస్థాన్ చెందిన వారుగా ప్రస్తుతానికి అయితే పోలీసులు గుర్తించారు. రాంగ్ రూట్ లో వచ్చి ద్విచక్ర వాహనాన్ని చాలా బలంగా ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటుచేసుకున్నట్టుగా ప్రస్తుతానికి అయితే పోలీసులు చెప్తున్నారు. అప్పటికే బ్రిటన్ లో టెస్ట్ చేయగా 90% పైగా ఇటు మద్యం సేవించినట్టుగా తేలింది. ఇక దీనికి సంబంధించి కూడా అతివేగం కారణంగానే ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. ఇక ఘటనకు సంబంధించి కూడా పూర్తిగా ఆపోజిట్ లో వెళ్లి కారు అత్యంత వేగంగా ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టినట్టుగా ప్రస్తుతానికి అయితే సీసీ ఫుటేజ్ లో కూడా రికార్డ్ అయింది. Jhansi.
Right, thank you Kiran.